హలో అండి, welcome to ShePaakam. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈరోజు మనం మీరు చాలాసార్లు దోసకాయ మటన్ తినుంటారు, లేకపోతే ఉట్టి మటన్ కూర తినుంటారు, లేకపోతే టమాటా మటన్ తినుంటారు. కానీ ఎప్పుడైనా వంకాయ బంగాళదుంప మటన్ తిని చూసారండి? ఈరోజు మనం అది తయారు చేద్దాం. అయితే దీనికి మనకు కావాల్సింది వంకాయలు, బంగాళదుంపలు, మటన్ను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. సో ఇవన్నీ కోసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసుకున్నాక మనం యాజ్ యూజువల్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా చూపిస్తున్నట్టుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసి వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయే కొంచెం వేగాక దాంట్లో మనం అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసేసేయండి. వేసేసి మటన్ ముక్కలు కూడా కడిగి ఉంచుకున్న ఈ మటన్ ముక్కల్ని కూడా వేసేయండి. వేసేసి కలిపి వాటిని మగ్గనివ్వండి. ఇలా చూస్తున్నారుగా, నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె బయటకు వచ్చేదాకా ఉంచి అప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి కాసేపు ఉంచండి. ఉంచితే ఇలా బాగా నూనె బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పసుపు, అలాగే మనం ఉప్పు వేసేసి బాగా కలిపేసేయండి. మళ్ళీ కుక్కర్ పెట్టేసి కాసేపు అలా మగ్గనివ్వండి. సరే, ఇలా బాగా దాంట్లో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయండి. ఇవన్నీ కూడా బాగా ఎగిరిపోయేదాకా ఉంచాలన్నమాట ఆ నీళ్ళన్నీ. అప్పుడు మనం టమాటాలు కట్ చేసి ఉంచుకున్న టమాటాలని వేసేసేయాలండి. వేసేసి ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. ఎప్పటికప్పుడు మూత పెట్టి మగ్గనిస్తే తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులో కారం వేసేసేయాలి.
కారం వేసి కలిపాక అప్పుడు కొంచెం నీళ్లు పోయాలండి. నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టేసేయాలి. విజిల్ పెట్టేసి అవి కొంచెం రెండు విజిల్స్ వచ్చేదాకా ఉంచాలండి. వస్తే అప్పుడు మనకేమవుతుందంటే మటన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం బంగాళదుంప ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదండి, బంగాళదుంప ముక్కలు అలాగే వంకాయలు కూడా కట్ చేసి ఉంచుకున్నాం కదా, వాటిని కూడా వేసేసేయాలి రెండింటిని. ఇలా వేసేసి మళ్ళీ కుక్కర్ పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టి మళ్ళీ ఒక రెండు విజిల్స్ రానిస్తే చాలండి, అసలు సరిపోతుంది. మనకి బంగాళదుంపలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. బాగా శుభ్రంగా బాగా ఇలా ఉడికిపోతుందండి. అంతే, మన కూర రెడీ అయిపోతుందండి. వంకాయ బంగాళదుంప మటన్ కూర అండి. ఇందులో ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకున్నారంటే మీరు కుక్కర్ దింపేయంగానే అద్భుతమైన కూర రెడీ అయిపోతుందండి మీకు. చూసారా ఎంత బాగుంటుందో చూ అసలు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేసి చెప్పండి ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్కి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు రెసిపీ నచ్చితే కనుక షేర్ కూడా చేయండి దీన్ని. Thank you for watching.